హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. డిసెంబర్ ఒకటవ తేదీ ఈ రోజుకి ప్రత్యేకత ఉంది. ప్రపంచ ఎయిడ్స్ దినం. కనీసం ఈ రోజైనా సరే ఎయిడ్స్ గురించి కొద్దిసేపు మాట్లాడుకోవటం, దీని గురించి చర్చించటం, దీంట్లో ప్రజలు కొంత అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయటం, అందుకు కనీసం ఈ రోజన్నా దాని గురించి మాట్లాడుకోవటం అనేది మంచిది అనేటువంటిది ఒక అభిప్రాయంతో నేను వీడియో చేస్తున్నాను. అయితే ఈ ఎయిడ్స్ మహమ్మారి ఇప్పుడు ఏ రంగాలలోకి చొరబడింది, ఏ రంగాలలో ఎక్కువగా ఎయిడ్స్ వ్యాధి విస్తృతి పెరుగుతోంది అనేటువంటి అంశాలను కూడా మనం తెలుసుకునటం వల్ల అప్రమత్తంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. సరిగ్గా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నైన్టీన్ నైంటీస్లో ఎయిడ్స్ అనేటువంటి ఒక మహమ్మారి, ఆ రోజున ఎయిడ్స్ సోకితే ఇక మందులు లేవు, చచ్చిపోవటమే పరిష్కారం, ఇంకంత అవకాశం కూడా లేదు, అలాంటి వాళ్ళు క్షీణించి చచ్చిపోవటం. కానీ ఈ రోజున ఎయిడ్స్కు మందులు వచ్చాయి. అవేర్నెస్తో ఒక చైతన్యవంతంగా ఆలోచిస్తే ఎయిడ్స్ రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఒకవేళ అనుకోకుండా వాళ్ళకి ఎయిడ్స్ సోకితే కొన్నాళ్ల పాటు వాళ్ళు ఆరోగ్యంగా జీవించటానికి కావలసినటువంటి మందులు ఈ రోజున అందుబాటులో ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అలాంటి వారు ఆరోగ్యంగా జీవించటానికి కావలసినటువంటి పూర్తి సపోర్ట్ని ప్రభుత్వాలు కూడా ఇస్తూనే మందులు ఉచితంగా అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏ రంగాలలో, ఏ ఏ ప్రాంతాలకు సంబంధించి ఏ ఏ రంగాల్లో ఈ విస్తృతి పెరిగింది, ఎయిడ్స్ విస్తృతి అనేటువంటి అంశం కూడా చాలా కీలకమైనటువంటిది. రెండు ప్రధాన రంగాలు. ఒకటి బాగా విస్తరిస్తున్నటువంటి డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో విస్తరిస్తున్నటువంటి ఐటీ రంగం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. బాగా చదువుకున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ ఉన్నటువంటి ఆ యొక్క ఐటీ రంగంలో ఈ రోజున ఎయిడ్స్ మహమ్మారి విజృంభిస్తోంది. రెండవ రంగము వలస కూలీలు. వీళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు, కొంత అవగాహన లేని వాళ్ళు, చైతన్యం లేనటువంటి వాళ్ళు. ఈ రెండు, ఒక బాగా టాప్లో చదువుకున్నటువంటి వాళ్ళు, ఇంకొకళ్ళు చదువుకోనటువంటి అవగాహన లేనటువంటి, ఈ రెండు రంగాలను ఈ రోజున కబళిస్తుంది. దానికి కారణం ఏంటి, దీనికి నివారణ మార్గాలు ఏంటి, ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి గురించి మనం మాట్లాడుకుందాం ఖచ్చితంగా. మూడున్నర దశాబ్దాల తర్వాత ఈ రోజున ఎయిడ్స్కు సంబంధించినటువంటి విషయంలో ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల మంది ఎయిడ్స్ బారిన పడి ఎయిడ్స్ రోగులుగా మందులు వాడుతూ జీవిస్తున్నటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు నాలుగు కోట్ల మంది ఉన్నారు.
మన భారతదేశంలో ఎయిడ్స్తో సహజీవనం చేస్తున్నటువంటి వాళ్ళు, ఎయిడ్స్ వచ్చి దానికి మందులు వాడుతూ జీవిస్తున్నటువంటి వాళ్ళు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా పరిశోధనలు చేసి ఆయా రంగాల్లో ఎక్కడెక్కడ ఈ విధమైనటువంటి ఎయిడ్స్ రోగులు బారిన పడుతున్నారు, కారణాలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా మందులు వాడాలి ఏంటి అనేటువంటి దాని మీద అవగాహన కల్పించేటువంటి సంస్థలు చాలా బాగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్క గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఒక సంవత్సర కాలంలో భారతదేశ వ్యాప్తంగా అరవై నాలుగు వేల మంది కొత్తగా ఎయిడ్స్ బారిన పడ్డారు. అంటే ఇది మొత్తం పూర్తిగా ఏమీ అంతరించలే అంతరించిపోయేటువంటి పరిస్థితి లేదు. ఇది విధమైనటువంటిది. దీంట్లో జాగ్రత్త వహించటం, ఒకవేళ అనుకోకుండా వస్తే దానికి ఒక చైతన్యవంతులుగా ఆలోచించి మందులు వాడేటువంటి ప్రక్రియలో జాగ్రత్త వహించటం, ఈ రెండు చాలా కీలకమైనటువంటి అంశాలు. ఇప్పుడు మందులు వచ్చాయి కాబట్టి ఆ విధమైనటువంటి ఇబ్బంది లేదు. కానీ అసలు రాకుండా prevention is better than cure. అందుకనే మీకు జబ్బు వచ్చిన తర్వాత దాన్ని నయం చేసుకోవటం కన్నా కూడా మీరు అసలు జబ్బు రాకుండా చేసుకోవటం అనేటువంటిది చాలా మంచిది. అది ఆ విధంగా ఆలోచించాలి. అందుకనే నేను ఈ విధమైనటువంటి ఎయిడ్స్ దినం రోజున ఎయిడ్స్ గురించి మనం ఒకసారి చర్చించుకుంటే ఎక్కువ మందికి దీని మీద అవగాహన కలిగితే, దీని మీద ఎవరు నిస్సంకోచంగా చెక్కి చర్చించుకునేటువంటి పరిస్థితి గిన ఉంటే ఇది భవిష్యత్ తరాలకి ఇలాంటి మహమ్మారి వైపు మహమ్మారి బారిన పడకుండా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం రెండు ప్రధానమైనటువంటి రంగాలు. ఒకటి, బాగా చదువుకున్నటువంటి ఐటీ రంగంలో ఈ విధమైనటువంటి ఎయిడ్స్ బారిన పడేటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతుంది అనేటువంటిది అనేక పరిశోధనలు చెప్తున్నటువంటి అంశం. ఎందుకు, కారణం ఏంటి అనంటే, ఈ విధమైనటువంటి ఐటీ రంగానికి లోకి వచ్చినటువంటి వాళ్ళు మంచి లుక్రేటివ్ శాలరీస్ ఉంటాయి, అంటే ఆకర్షణీయమైన శాలరీస్ ఉంటాయి, మంచి జీతాలు వస్తాయి, వీకెండ్స్ ఖాళీగా ఉంటుంది, వీకెండ్స్ పార్టీలు, పబ్బులు, డ్రగ్స్ వినియోగము, విచ్చలవిడి శృంగారం, వీటి వల్ల ఎయిడ్స్ ఉధృతి ఐటీ రంగంలో పెరుగుతుంది. దాంట్లో ఎందుకు కారణం ఏంటి? ఈ విచ్చలవిడి శృంగారం అనేటువంటి విషయంలో కండోమ్స్ లాంటి వాడితే, ఇప్పుడు విచ్చలవిడి శృంగారం అనే ఈ పద్దెనిమిదేళ్లు నిండినటువంటి మేజర్ అయినటువంటి యువతి యువకులు వాళ్ళు ఎలా జీవించాలి, వాళ్ళ శృంగారం సంబంధమైనటువంటి వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళకి సంబంధమైనటువంటి నిర్ణయాలు మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి, కాదనటం లేదు. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ విధమైనటువంటి ఎయిడ్స్ వంటి మహమ్మారి బారిన పడేటువంటి అవకాశం ఉంటుంది. చదువుకున్నటువంటి వాళ్ళు బాగా ఉన్నతమైనటువంటి ఆలోచనలు చేయగలిగినటువంటి వాళ్ళు ఐటీ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ ఎయిడ్స్ బారిన పడుతున్నారు అంటే వీకెండ్ పబ్బులు, పార్టీలు, విచ్చలవిడి శృంగారము. ఈ విచ్చలవిడి శృంగారంలో కూడా కండోమ్స్ ఉపయోగించేటువంటి పరిస్థితి కనుక ఉంటే కొంత ఈ విధమైనటువంటి ఎయిడ్స్ బారిన పడేటువంటి అవకాశం ఉండదు. కానీ ఇటీవల కాలంలో కొన్ని పరిశోధనల్లో తేలినటువంటి అంశం ఏంటంటే శృంగారంలో పాల్గొన్న తర్వాత అవాంఛిత గర్భం రాకుండా ఉండాలి అని అంటే కొన్ని ట్యాబ్లెట్స్ రావటం, అంటే శృంగారంలో పాల్గొని ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఇక వాళ్ళకి గర్భం రాదు అనేటువంటి దాని మీద. ఇంకా అలాంటప్పుడు కండోమ్ ఎందుకు? కండోమ్ లేకుండా సెక్స్ చేసుకోవచ్చు, దాని ద్వారాగా తర్వాత ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది కదా, మహిళలు ఎవరంటారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అనేటువంటి ఆలోచన. ఇది తప్పు. ఎందుకు అనంటే అలాంటి విచ్చలవిడి శృంగారం వితౌట్ కండోమ్స్ దానివల్ల ఎయిడ్స్ బారిన పడేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత డ్రగ్స్కు సంబంధించినటువంటి విషయంలో డ్రగ్స్ ఎక్కువగా వినియోగించడం, ఒకళ్ళు వాడినటువంటి సిరంజీవిని మళ్ళీ ఇంకొకళ్ళు వాడటము, డ్రగ్స్ తీసుకునేటువంటి అసలు డ్రగ్స్ వాడటమే తప్పు, డ్రగ్స్ వాడకూడదు. డ్రగ్స్ యువత నిర్వీర్యం కావటానికి పనికొచ్చేటువంటి డ్రగ్స్ అవి వాడకూడదు. కానీ వాటిల్లో కూడా ఈ సిరంజీలు వాడినటువంటియే మళ్ళీ అందరూ వాడటం ఇవన్నీ కూడా. తర్వాత మనము ఇవి వేసుకుంటాము, మన ఒంటి మీద వేసుకునేటువంటి వీటిని మనము ఏ ఏమిటి అని అంటే ఒంటి మీద మనము వీటికి సంబంధించినటువంటి బొమ్మలు అవి వేసుకునేటువంటిది ఉంటుంది కదా, యువతలో అది అలాంటిది ఎక్కువ క్రేజ్ కూడా ఉంటుంది. అలాంటిది ఎవరైనా సరే ఆ పచ్చబొట్లు లాంటివి ఒక సూదితో వేసుకునేది ఉంటే అదే సూదిని అందరికీ వాడేదానికి అవకాశం ఉంటుంది. పచ్చబొట్లు వీటికి సంబంధించినటువంటి టాటూస్ వీటికి సంబంధించినటువంటి విషయంలో అలాంటిది కూడా ఈ విధమైనటువంటి ఎయిడ్స్ ఉన్నటువంటి వాళ్ళకి సూది అదే సూదితో వేసి ఇంకో వాళ్ళకి కూడా వేశారనుకోండి, ఆ సూది ద్వారాగా ఎయిడ్స్ వచ్చేదానికి ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా అత్యధిక మంది ఐటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ విచ్చలవిడి శృంగారంలో ఉండేటువంటి వాళ్ళు, ఈ విధంగా జాగ్రత్తలు తీసుకున్నటువంటి వాళ్ళు ఈ విధమైనటువంటి ఎయిడ్స్ బారిన పడుతున్నారు. కాబట్టి జాగ్రత్త వహించండి. ఖచ్చితంగా కండోమ్ వాడటం అనేటువంటిది చాలా ముఖ్యం. విచ్చలవిడి శృంగారం కూడా మంచిది కాదు. అదేవిధంగా ఈ విధమైనటువంటి సిరంజీలు లేకపోతే అది మీరు ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళినా కొత్త నీడిలు వాడుతున్నారా, సిరంజి వాడుతున్నారా లేదో చూసుకోవాల్సినటువంటి బాధ్యత. తర్వాత బ్లడ్కి సంబంధించినటువంటి విషయంలో ఒకళ్ళు బ్లడ్ ఇంకొకళ్ళకి ఎక్కించేటువంటి క్రమంలో అసలు ఆ బ్లడ్కి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు ఎయిడ్స్ రోగం లేనటువంటి వాళ్ళదా బ్లడ్ కాదా అనేటువంటి చూసి కూడా ఎక్కించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఐటీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు మిమ్మల్ని కబలించేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త వహించమని చెప్తున్నాను, భయపెట్టడం కాదు ఇది. రెండవది ఏ రంగము అని అంటే ఏదైతే వలస కూలీలు, ఈ వలస కూలీలకు అవగాహన ఉండదు, వాళ్ళు చదువుకొని ఉండరు. చదువుకోరు కాబట్టే వాళ్ళకి కూలీలుగా వాళ్ళు ఉంటారు. వాళ్ళు వలస కూలీలు అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్తారు, కుటుంబాలకు దూరంగా ఉంటారు. ఆ విధంగా ఒంటరిగా ఉండేటువంటి పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ విధంగా ఏంటంటే శృంగారానికి కానీ అనివార్యంగా వాళ్ళు శృంగారం వైపు వెళ్ళేదానికి అవకాశం. వాళ్ళకి ఈ కండోమ్స్ ఉపయోగించడం కానీ, ఈ విధమైనటువంటి ఒకరు ఇద్దరు ముగ్గురుతో శృంగారం దప పలు దఫాలుగా చేయటం, ఇలాంటి అన్నిటి మీద వాళ్ళకి అవగాహన లేని కారణంగా ఆ విధమైనటువంటి విచ్చలవిడి శృంగారం ఎవరికైనా తప్పే. వాళ్ళు కండోమ్స్ వాడేటువంటి విధానం ఈ విధమైనటువంటి వలస కూలీలకి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మహిళలు కానీ పురుషులు కానీ కండోమ్స్ వాడాలి, కండోమ్స్ గురించి మాట్లాడాలి. మాట్లాడితే తప్పు కాదు. ఇప్పుడు ఎయిడ్స్ అనే జబ్బు గురించి కూడా మాట్లాడాలి, మాట్లాడితేనే సమస్యకు పరిష్కారం. గతంలో అందుకనే ప్రభుత్వాలు పులిరాజాకు ఎయిడ్స్ వస్తుందా అని బోర్డులు రాసేవాళ్ళు, ఎయిడ్స్ గురించి చర్చించుకోవాలని. ఎందుకు అనంటే చర్చించుకుంటే అసలు ఎలా వస్తుంది, దాన్ని రాకుండా నిరోధించుకోవటం ఎలా అనేటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోవడానికి కుదిరిద్ది. అందుకని అందరం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఈ వలస కూలీలకు సంబంధించినటువంటి విషయంలో కండోమ్స్ వాడకపోవటం, కొంత శృంగారానికి అలవాటు పడటం, వాళ్ళకి సరిగ్గా అవగాహన లేని కారణంగా వచ్చేటువంటి ఇవి, లేకపోతే అంటే ఎక్కడైనా ఆసుపత్రులకు వెళ్తే ఆర్ఎంపీ డాక్టర్లు వాళ్ళు వీళ్ళ స్థాయిలోకి వెళ్ళి వైద్యం చేయించుకుంటారు. అదే ఒక చిరంజీవి పొడిచినటువంటి వాళ్ళకి ఇంకొకళ్ళు అసలు సూది పొడుస్తారు. దీనివల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈ నేపథ్యంలో ఈ రెండు రంగాలని మరింత సెన్సిటైజ్ చేసి ఖచ్చితంగా ఈ రంగాలలో ఈ విధంగా ఎయిడ్స్ వ్యాప్తిని తగ్గించేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి మొన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చాలా స్పష్టంగా చెప్పారు, మనము ఎయిడ్స్ నిరోధం చేసేటువంటి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ముందుంది. ఇది నిజం. రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో two point three six percent AIDS పాజిటివ్కు సంబంధించినటువంటి కేసులు ఉండేటువంటి అంత పర్సెంటేజ్ ఉంటే ఇప్పుడు సున్నా పాయింట్ మూడు ఎనిమిది శాతానికి తగ్గిపోయింది. ఇది మంచి పరిణామం, తగ్గుతోంది. ఇంకా అసలు ఎవ్వరికి రాకుండా ఉండేటువంటి విధంగా అవేర్నెస్ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అదేవిధంగా గర్భిణీల్లో ఉండేటువంటి వాళ్ళకి ఈ ఎయిడ్స్కు సంబంధించినటువంటి వాళ్ళు సోకేటువంటి సంఖ్య కూడా తగ్గుతూ వస్తుంది. దీనివల్ల ఏంటి అని అంటే భవిష్యత్తులో పిల్లలు పుట్టేటువంటి పిల్లలకి ఎయిడ్స్ రాకుండా నిరోధించేటువంటి భవిష్యత్ తరాలు ఈ మహమ్మారి బారిన పడకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కొంచెం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అంటే ప్రధానంగా విచ్చలవిడి శృంగారం ఉండకూడదు, శృంగారంలో కండోమ్స్ వాడాలి. అదేవిధంగా చిరంజీవులు ఇంకొకళ్ళది ఇంకొకళ్ళు వాడకూడదు. బ్లడ్కి సంబంధించినటువంటి విషయంలో కూడా బ్లడ్ బ్యాంకులు కానీ మిగతాయి కానీ వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నా కూడా జాగ్రత్త చూసుకొని ఆ తీసుకునేటువంటి బ్లడ్ ఎక్కించేటువంటిది ఎయిడ్స్కు సంబంధించినటువంటి రోగులది కాదు అనేటువంటి నిర్ధారణ చేసుకున్న తర్వాతే ఎక్కించుకోవాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో భారతదేశంలో ఎయిడ్స్కు సంబంధించినటువంటి విషయంలో తగినంత మంది వైద్యులు లేక ఈ ఎయిడ్స్కు సంబంధించినటువంటి వైద్య సేవలు అందించేటువంటి విషయంలో కొంత ఇబ్బంది తలెత్తుతున్నటువంటి మాట వాస్తవం. అందుకని ఏం చేస్తారు, చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోకుండా ఇప్పుడు ఈ ఏటీఆర్కి సంబంధించిన మందులు ఇవన్నీ కూడా మెడికల్ షాప్లో కూడా ఇస్తున్నారు. దానివల్ల తీసుకొని వాడుతున్నారు. ఇది తప్పు. మెడికల్ షాప్లో తీసుకొని వాడకూడదు. ప్రభుత్వ ఆసుపత్రితో మీ ఎక్కడ పిహెచ్సి దగ్గర నుంచి మీరు ఏ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళినా సరే ఒక ప్రత్యేకమైనటువంటి డాక్టరు విభాగము ఎయిడ్స్కు సంబంధించినటువంటి ఉంటుంది. అక్కడ వాళ్ళు మీకు ఉచితంగా మందులు అందిస్తారు. వాళ్ళ యొక్క ప్రిస్క్రిప్షన్కు అనుగుణంగా, వాళ్ళ యొక్క ఆ సూచనలకు అనుగుణంగా ఒక మనిషికి ఎయిడ్స్ వచ్చినటువంటి వ్యక్తి ఆ ఒక మందులు వాడుతున్నాడు కాబట్టి ఇంకొక ఎయిడ్స్ వచ్చినటువంటి వ్యక్తి అదే మందులు వాడకూడదు. వాళ్ళ యొక్క జెనెటిక్, వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితులు, వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళ శారీరక పరిస్థితులు, వీటికి అనుగుణంగా మందులకు సంబంధించినటువంటి విషయంలో మార్పు చేర్పులు ఉంటాయి. డాక్టర్తో సంబంధం లేకుండా ఒకటే మందులు అదే పనిగా వాడటం కూడా తప్పు. అలా వాడటం వల్ల ఏమవుతుంది అని అంటే మీ ఆ మందులు పని చేయటం ఆగిపోయిద్ది, పని చేయవు, మీ మీ బాడీలో పని చేయకుండా పోతే మీ ఉన్నటువంటి ఆర్గాన్స్, కీలకమైనటువంటి ఆర్గాన్స్ దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎయిడ్స్ రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ అనుకోకుండా వస్తే మీరు డాక్టర్ సలహా మేరకు మందులు తప్పనిసరిగా వాడటం మంచిది. ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎయిడ్స్ రోగం వచ్చినా సరే వాళ్ళు జీవించటానికి కావలసినటువంటి మందులు మన దగ్గర భారతదేశంలో అందుబాటులో ఉన్నాయి, ప్రతి గవర్నమెంట్ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించాలి.